అంటే నీకు ఒక అది చి- కనబడ్డ చిరుత పులి అనేది ఇరవై మీటర్ల దూరం కూడా లేదు.
లేదు.
ఈడికెళ్ళి చూసి అరిచినావా?
ఇగో వీడికెళ్ళి అరసుడు కాదు, ఉరికినిగా ఉరికి నేను భయపడలేగా, ఉరికిన అబ్బా మేకానికి అంత పెద్ద మేకానికి గుంజుకపోతున్నా ఇదేంది అని ఉరికిన.
ఉమ్. అంటే నీకు భయపడలే. ఉమ్. ఉమ్. ఇప్పుడు ఇంతకుముందు ఎప్పుడన్నా చూసి?
వారం రోజుల నుంచి నందిపేట సెక్షన్ పరిధిలో చిరుత సంచారిస్తుందని చెప్పేసి సోషల్ మీడియాలో హల్చల్ కావడం జరుగుతుంది. దానిలో భాగంగా గత ఒక నాలుగైదు రోజుల క్రితము మనకు ఒక చిరుత కనబడ్డదని చెప్పేసి బాదునకు సంబంధించిన గ్రామస్తులు చెప్పైతే వెంటనే ఆ తెల్లవారుజామున ఆరు గంటల ప్రాంతంలో అక్కడ ఏది నందిపేట సెక్షన్ పరిధిలో బజార్ కొత్తూరు రిజర్వ్ ఫారెస్ట్లో compartment number one nought four యందు మేము హాజరైపోయి morning with the help of police వాళ్ళతోని సిక్స్ ఆరు గంటల ప్రాంతంలో అక్కడికి రావడం జరిగింది. ఆ ప్రాంతంలో మేము కొన్ని సంచరించినటువంటి ప్లేసుల్ని తీసుకొని పగ్ మార్క్స్ని కలెక్ట్ చేస్తే ఆ పగ్ మార్క్స్ అనేటివి కంప్లీట్గా అది క్యాట్ ఫ్యామిలీ అయినప్పటికీ, అంటే క్యాట్ ఫ్యామిలీ మీన్స్ అడవి జంతువుకు సంబంధించింది, కానీ అది అడవి పిల్లిగా నిర్ధారించినాము. అది ఎట్లా అంటే జనరల్గా ఒక చిరుత కానీ ఒక పులి కానీ అయినట్టయితే దాదాపుగా అది ఎనిమిది నుంచి పది సెంటీమీటర్ల పొడవు గల పాదముద్రలు కలిగి ఉంటుంది. కానీ అదేంటంటే కేవలము రెండు నుంచి మూడు సెంటీమీటర్లు ఉండడం వల్ల అది ఒక అడవి పిల్లిగా పరిగణించినాము. ఆ తర్వాత మనం డిక్లేర్ చేసిన తర్వాత యథావిధిగా స్థానికులంతా కూడా ఊపిరి పీల్చుకొని ఎవరి పని ఎవరి పని వాళ్ళు చేసుకోవడం జరిగింది. తర్వాత నిన్న రాత్రి సుమారు ఎనిమిది తొమ్మిది గంటల ప్రాంతంలో నాకు మళ్ళీ నందిపేట ఏరియా ప్రాంతంలో చిరుత సంచారించింది సార్, ఆ చిరుత ఒక మేకను కూడా అటాక్ చేసిందని చెప్పేసి ఫొటోస్ వీడియో వైరల్ అయింది. సో వెంటనే స్పందించిన మేము ఉన్నతాధికారులకు తెలియజేసి మార్నింగ్ ఇక్కడ స్థానిక నందిపేట ఎస్ఐ గారి సమక్షంలో, చిరంజీవి గారి సమక్షంలో రావడం జరిగింది. వచ్చి అక్కడ ఉన్నటువంటి స్థానికుల సహాయంతో కంప్లీట్గా మేము ఆ నందిపేట ఫారెస్ట్లో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఎవరైతే చిరుతను తిని అంటే పట్టింది అని అన్నారో అదే స్వయంగా ఆ మేకల కాపరిని తీసుకెళ్ళి ఆ ప్రదేశానికి చేరుకోవడం జరిగింది. ఆ చేరుకున్న తర్వాత అక్కడ చూసినట్టు అట్టయితే అక్కడ ఎటువంటి ఆనవాళ్ళు కూడా మాకు లభించలేదు. దాదాపుగా రెండు గంటల పాటు ఆ ప్రాంతాన్ని అంతా కూడా సంచరించి తిరిగి చూస్తే ఏ ప్రాంతం కూడా సంచరించలేదు. Because of అక్కడ అంత రాకీ ప్యాచ్ ఉంది, అంటే రాళ్లతో కూడినటువంటి భూమి ఉండడం వల్ల మేబీ దొరకలేదేమో. కానీ చిరుత మేబీ ఇక్కడ ఈ ఈ ప్లేస్లో పట్టింది అంటే అది ఏదైనా నేను చిరుత అని చెప్పలేను, బట్ ఏదో వైల్డ్ ఎనిమల్ అయితే దాన్ని అటాక్ చేసిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. కానీ వాళ్ళు ఇది చిరుత పట్టింది అది పట్టింది అని చెప్పడం అనేది చూస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాళ్ళు చిరుత ఏ ప్లేస్లో పట్టింది, మరి ఎక్కడ పట్టింది, నువ్వు ఎందుకు పోయినావు అంటే వాళ్ళు మేము అడవి ప్రాంతానికి పోయినాము, అడవిలో పట్టిందని చెప్తున్నారు. అసలు వాళ్ళు అడవికి వెళ్ళాల్సిన అవసరం ఏమున్నది? అడవిలో ఉన్న జంతువు అడవిలోనే పట్టింది కాబట్టి అది దాని నేచర్. అది అది ఈవెన్ విలేజ్లలో కానీ మీ పశువులకు సంబంధించిన కొట్టంలో కానీ ఇంకా రోడ్డు మీద కానీ ఏదైనా అటాక్ చేస్తే అధికారులు చర్యలు తీసుకొని దానిపై నష్టపరిహారం చెల్లించడము, లేకపోతే స్థానికులకు ఆందోళన కలగకుండా చర్యలు చేయడము జరుగుతుంది. నువ్వు అడవిలోకి మేతకు తీసుకువెళ్ళి అడవిలో మాకు చిరుత కనబడ్డది పట్టిందంటే ఆ జీవి ఆ ఏదైతే జంతువు ఉందో అది అడవిలోనే తిరుగుతుంది కాబట్టి ఆ ప్రదేశంలో నువ్వు వెళ్ళడం నేరం. అటవీ చట్ట రీత్యా ప్రకారం nineteen sixty seven forest act ప్రకారం నేరం. దట్టు మళ్ళీ వన్యప్రాణి సంరక్షణ చట్టం నైన్టీన్ సెవెంటీ టూ ప్రకారము అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వైల్డ్ ఎనిమల్స్ ఏదైనా సరే, అడవి జంతువులు ఏవైనా సరే వాటిని నువ్వు ఎదుర్కోవడము, వాటి కనబడితే టీజ్ చేయడం అనేది అంతా కూడా చట్టరీత్యా నేరం అవుతుంది. సో అక్కడ ఏమైంది, నువ్వు పట్టింది అని చెప్పిన ఓకే చెప్పింది, కాకపోతే ఏమైందంటే నువ్వు పట్టిన జంతువు అది పట్టాలా, నువ్వు అడవి జంతువు మేము ఫారెస్ట్ ఆఫీసర్లకు తెలియజేసినాము అంటే మరి మేమేం చేయాలా? అడవిలో ఉన్న జంతువు ఉంది, అడవిలో ఉన్న జంతువు అడవిలో ఉంటుంది కాబట్టి నువ్వు వెళ్ళడం నేరమని నీకు చెప్పడం జరుగుతున్నది. మేమేమంటున్నాము, కొందరు రైతులు భయపడి ఏమంటున్నారు, చాలాసార్లు మనకు చాలా రకాల ఫోన్లు వచ్చేసి సార్ ఈ ఏరియాలో ఫోన్ పులి తిరుగుతుంది సార్, మేము ఎట్లా అది అంటే, నేను ఒకటే చెప్తున్నా అందరికీ దయచేసి మనవి ఏంటంటే జ అడవిలో తిరగాల్సిన జంతువులను అడవిలో అడవిలో తిరగనియండి. అది కేవలము ఊళ్ళల్లోకి వచ్చేసి మీకేమైనా ఎటువంటి ఇబ్బంది కలగజేస్తే మేము ఉన్నతాధికారుల ఆదేశం మేరకు ఏ చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకొని మీకు రక్షణ కల్పిస్తాం. At the same time అని వన్యప్రాణకు కూడా రక్షణ కలిగిస్తాం. అంతేగాని అడవిలోకి మేము వెళ్ళి మేమే తీసుకోవాలంటే మేము తీసుకొచ్చి దాన్ని కట్టేసి ఇక్కడ నందిపేటల గ్రామ పంచాయతీలో లేకపోతే ఇంకా పోలీస్ స్టా పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చి కట్టేదలుచుకోలేము మేము దాన్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ వన్యప్రాణి సంరక్షణ చట్టం ప్రకారము మీరు అడవిలోకి వెళ్ళడము నేరము.
ఆ, ఇంకోటి అంటే ఇప్పుడు ఆ వాస్తవంగా ప్రజలు ఆ, ఆశిస్తున్న అంటే ఏంటంటే అది పులియా కాదా?
నేను ఖచ్చితంగా అక్కడ మీరు అడిగిన క్వశ్చన్కి సమాధానం ఏంటంటే అదొక వన్యప్రాణి అని చెప్పగలుగుతా. It's not లెపర్డా పులియా ఇంకేదో జంతువు చెప్పలేను. ఎందుకంటే నాకు ఎటువంటి ఆనవాళ్ళు దొరకలేదు. గత నాలుగైదు రోజులు దొరికిన ముందు దొరికిన దాని ప్రకారము నేను అడవి పిల్లిగా వర్గీకరించాను. కానీ నేను అది ఇప్పుడు మాత్రం చెప్పలేను. కాకపోతే ఇక్కడ హంటింగ్ చేసింది, ఇక్కడ పట్టుకుంది అంటే అది ఖచ్చితంగా అడవి ప్రాణి.
హంటింగ్ హంటింగ్ ఏ జంతువు అనుకుంటున్నారు మీ? ఓ,
అడవి జంతువు అది ఏదైనా not cat family అంటే పిల్లి ఫ్యామిలీ.
పులి అయితే కాదు.
నేను పులి అని చెప్పలేను, ఐదర్ సేమ్ టైం డాగ్ ఫ్యామిలీకి సంబంధించిన హైనా అని చెప్పలేను, తోడేలు అని చెప్పలేను, నక్క అని చెప్పలేను. ఏ జంతువు అయినా తన ఆహారం కోసము వేటాడడం అనేది సహజం ప్రకృతి రీత్యా. సో ఇది కామన్ కాబట్టి మేబీ ఉండొచ్చు. తన అన్న ప్రకారం, తను చూసిన ప్రకారం నేను అడిగిన ఇవాళ తన మేష పశువుల కాపని అడిగితే అంటే, సార్ నేను నలభై సంవత్సరాల నుంచి కా అడవులో తిరుగుతున్నా, నాకు ఎటువంటి ప్రాణి కనబడలేదు, ఇలా ఫస్ట్ టైం కనబడ్డది అని అన్నాడు. సో మేబీ ఆయన చూసింది నేను రాంగ్ అనొచ్చు, రాంగ్ రైట్ అనొచ్చు. ఈవెన్ దో ఎనీ have ఒకవేళ అది చిరుతనే అడవి పిల్లే ఏదో ఏదైనా కానీ నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ అడవిలోకి వెళ్ళడం అనేది తప్పు. నువ్వు అడవిలోకి వెళ్ళి దాన్ని దాని దాని ఆవాసం ఎక్కడైతుందో దాన్ని డిస్టర్బ్ చేసినావు కాబట్టి అది ఖచ్చితంగా అటాక్ చేస్తుంది. దానికి ఎటువంటి నష్టపరిహారం కూడా నీకు చెల్లించదు. ఒకవేళ నీ పశువుల కొట్టంకి వచ్చి ఊళ్ళోకి వచ్చి నిన్ను డిస్టర్బ్ చేస్తే అటవీ చట్టం ప్రకారము నీకు ఒక నష్టపరిహారం వస్తుంది. కాదు కూడదని నువ్వు అడవుల్లో ఉండి నా మేకను చంపింది ఇంకా దాన్ని ఏమో చేస్తా చంపుతా అని అంటే మాత్రం నీకు ఖచ్చితంగా నాన్ బెయిలబుల్ శిక్ష, వన్యప్రాణి సంరక్షణ చట్టం నైన్టీన్ సెవెంటీ టూ ప్రకారం నాన్ బెయిలబుల్ విధించి నీకు దాదాపు ఐదు సంవత్సరాల జైలు శిక్ష ఉంటుంది. తర్వాత నీ జీవితం కూడా అల్లకల్లోలం అయిపోతుంది. ఎప్పుడు కానీ వన్యప్రాణుల జోలికి వెళ్ళొద్దనేది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇంకొందరు నేను ముఖ్య గమనిక అందరికీ రైతులకు చెప్పాల్సింది, అడవి చుట్టూ ఉన్నటువంటి ఎవరైతే పంట పొలాలు ఉన్నారో వాళ్ళు గుంపుగా వెళ్ళండి, వాళ్ళు గుంపుగా వెళ్ళండి. ఏదైనా సమాచారం ఉంటే స్థానిక ఎస్ఐ గారికి, స్థానిక అటవీ శాఖ సిబ్బందికి తెలియజేయండి. మీకు ఏ రకమైన హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు ప్రజలు ముఖ్యం, ఎట్ the same time ప్రజలతో పాటు వన్యప్రాణుల సంరక్షణ కూడా ముఖ్యం. మేము ఈ రెండింటిని కాపాడుతూ సంయమనంగా మేము మీ అందరితో కలిసి పనిచేస్తాము. కానీ చట్టాన్ని మీ చేతులకు తీసుకొని
కరెంట్ గిట్ల పెట్టినా కరెంట్ గిట్ల.
పంట పొలాలకు సంబంధ పంట పొలాల చుట్టూ కరెంటు తీగలు, కరెంటు వైర్లు, విష పదార్థాలు ఏదైనా తయారు చేసి పెట్టి మా వన్య మా పంట పొలాన్ని డిస్టర్బ్ చేస్తాయని అనుకుంటే మాత్రం మీరు తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుంది. తప్పకుండా మీరు ఎవ్వరూ కూడా ఎటువంటి హాని కలిగించే పదార్థాలను, హాని కలిగించే ఏ ఏ పనులు చేయరాదని మేము అటవీ శాఖ తరఫున తెలియజేస్తున్నాము. ఎటువంటి ఇబ్బంది ఉన్నా మాకు దయచేసి తెలియజేస్తే, తెలియజేసిన వెంటనే స్పందించి మీకు తగిన రక్షణ కల్పించి వన్యప్రాణులకు సంరక్షణ తోడ్పడతామని కోరుతున్నాము. Thank you.